Hi friends, welcome to Madhavi Allagadda. మీరు ఎంతలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వచ్చంటే సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, ఇంకా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో అనేది అర్థమవుతుంది. మొత్తానికి ఏంటంటే గాన ఇంకా నేనేం మీకు ట్రాక్టర్ చూపిస్తాను కాకండి ఫ్రెండ్స్. అక్కడ దూరంగా కానొచ్చే అయ్యప్ప స్వాములు పోయేది నేను చూపిస్తున్నాను. అయ్యప్ప స్వాములు గతంలో అంటే మా సాయం వెళ్ళేటప్పుడు అప్పుడు తీసినాను కదా, సేమ్ ఇంకా వాళ్ళు ఫుల్ మాల వేసినారంట. అంటే 51 రోజు మాల వేసినారు అయ్యప్ప స్వాములు. ఇంకా మా ఊర్లో అయితే కానీ ఇద్దరే వేసినారు ఫ్రెండ్స్ 51 రోజు. కానీ వీళ్ళు ఏంటంటే శబరిమలకి వెళ్ళరు, ఇక్కడనే జ్యోతికి మకర జ్యోతి కదా రేపు సంక్రాంతికి ఇక్కడనే తీసేచ్చారు. అందుకు వాళ్ళు ఇన్నాళ్ళు ఆగినారు. ఇంకా వాళ్ళిద్దరు కోసం చూడండి ఫ్రెండ్స్ ఎంతమంది వచ్చినారో. తప్పెట్లు, సాములు, గురు సాములు. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక చాలా పద్ధతిగా ఉంటుంది ఫ్రెండ్స్ అయ్యప్ప స్వాములు పోయేది. కానీ నేను ఫస్ట్ నుంచి వీడియో నేను అనుకోలేదు పోయేటప్పుడు, ఎందుకంటే నాకు తెలియదు సాములు కొండకి వెళ్తున్నారని ఇద్దరు, అందుకు నేను పోలేదు గుడిలోకి. ఇంకా దగ్గరికి వెళ్ళి కూడా చాలా నిష్టగా ఉండాలి ఫ్రెండ్స్, ఎందుకంటే స్నానం చేయాలి, సాముల దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఏంటంటే కనుక ఇంకా ప్రతి ఒక్క ఊర్లో ఎన్ని దేవులాలు ఎంతమంది సాములు ఉంటే కనుక ఆ సాములకు మొత్తం టెంకాయలు కొట్టాలి అయ్యప్ప సాములకు వెళ్ళేటప్పుడు. అందుకు వాళ్ళు వచ్చేసి మొత్తం ఊరంతా తిరుక్కొని వీళ్ళు వెళ్ళే దారిలో ఇంకా వీళ్ళు ఉన్నారు ఫ్రెండ్స్. లింగమయ్య స్వామి కానీ, మారెమ్మ తల్లి కానీ, కాశీనాయన కానీ, ఇంకా ముందుకెళ్తే గాన మళ్ళీ అదే ఊరి పెద్దమ్మ కానీ, పొలిమేర పెద్దమ్మ కానీ ఇట్లా ఉంటారు కదా, వాళ్ళకి ఇంకా ముందుకెళ్తే ఇంకా 2 గుళ్ళు ఉన్నాయి, అక్కడ కూడా కొడతారు. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక ఇంక ఇక్కడ ప్రస్తుతానికి అయితే కనుక లింగమయ్య స్వామికి కొట్టినారు కదా, ఇంకా మారమ్మ గుడి దగ్గరికి వెళ్ళినారు. ఇంకా ఆ తర్వాత కాశీనాయన కొడతారు. ఇక్కడ ఏంటంటే ఫ్రెండ్స్ మా ఊర్లో అయితే కన్నా అక్కడెక్కడో మాకు తెలియదు కానీ మా ఊర్లో అయితే చాలా పద్ధతిగా చేసుకుంటారు ఫ్రెండ్స్, చాలా నిష్టగా కూడా. నేను ఎందుకంటే వెళ్ళలేదు, స్నానం చేయలే నేను, ఎందుకంటే పొద్దున్నే కాబట్టి. ఇంకా తెలియదు ఏముంది ఫ్రెండ్స్, నాకు తెలియదు సాయములు పోయేది. ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్తా కానీ ఆదల వాదల ఇంకా ఏదోలే ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కన్నా ఇంక ఇక్కడైతే కన్నా ఇంకా చుట్టాలు పక్కాలు అందరినీ పిలుచుకొని పోయేటప్పుడు ఇంక ఇక్కడైతే కన్నా ఆటో ఎక్కుతున్నారు. వెళ్ళే దారిలో ఏంటంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, వీళ్ళ సందళ్ళు, తప్పెట్లు, మేళాలు ఇంకా చాలా బాగుంటాయి. గురువుగారు గురులు వచ్చి వాళ్ళకు దండలు వేయడం, వాళ్ళకి చెప్పే పద్ధతులు, చుట్టాలు. ఇంక ఇక్కడ ఏంటంటే ఆ ఇద్దరు సాముల చుట్టాలు వెళ్ళి రండి సాములు, బాగా దర్శనం చేసుకోండి, ఏదన్నా ఇబ్బంది ఉంటే చెప్పండి అంటే ఏమి ఇబ్బంది ఉండదు కానీ ఉంటే చెప్పండి అని చెప్పేసి సాములకి అలా సాగనంపుతారు. ఇద్దరు సాములైనా చాలా గ్రాండ్గా వెళ్ళినారు ఫ్రెండ్స్.
ఆటో పిలుచుకున్నారు ఇద్దరికి. అంటే వీళ్ళు ఆటో అంటే ఫస్ట్ వరకు కాదు, అంటే సామి కాడికి కాదు, ఇక్కడ మధ్యన ఏంటంటే చాగలమర్రి కాడ వాడ కొంతమంది ఉన్నారు, ఆ సాములలో కలిసిపోవాలని చెప్పేసి వాళ్ళిద్దరికి ఆటో చాగలమర్రి వరకు. మాది ఆలమూరు కదా, ఆలమూరు కాడ నుంచి చాగలమర్రి వరకు తీసుకున్నారు ఆటో వాళ్ళిద్దరు. ఇంక ఇక్కడ చుట్టాలు <laughs> అందరు ఫ్రెండ్స్ చూడండి ఎంత కలమితంగా వచ్చి చెప్పి వాళ్ళని సాగనంపుతున్నారు. ఇంకా ఏంటంటే మా కెమెరామెన్ అదే మా భర్త నిరంజన్ గాడు ఉన్నాడు కదా, కెమెరా ఊకే ఈపుల మట్టుకే పెట్టినాడు, ముందరికి పోయి తీయలేదు. మా వారితో ఇంకా వద్దులే. ఇంకా మొత్తానికి అయితే కన్నా ఇక్కడే ఇదే కాదు ఫ్రెండ్స్, చాలా ఉంటుంది, కానీ నేను వెళ్ళలేదు. ఇంకా పిండి వంటలేంది, అన్నం పప్పు చారు మజ్జిగ ఇంకా రకరకాలు చేసి పెట్టాలి ఫ్రెండ్స్. ఇంకా దీంట్లో ఉండేది ఏంటంటే కన్నా ఇంకా కావాల్సినది ముఖ్యమైనది ఏది కావాలంటే కన్నా అయ్యప్ప స్వామికి పంచామృతం ఖచ్చితంగా అది ఉండాలంటారు. అంటే డబ్బు లేని వాళ్ళు చేసుకోరు, కానీ చాలామంది ఏంటంటే ఖచ్చితంగా ఉండాలని చెప్పారు. మొత్తానికి అయితే కానీ సాములు అనేది బయలుదేరినారు కదా, ఇంకా అయిపోయింది. ఇంకా వచ్చిన చుట్టాలు ఉన్నారు కదా, ఇంకా ఎవరి దావా వాళ్ళది. చూడండి ఫ్రెండ్స్, నరసలేని వాళ్ళు కుంటుకుంటూ గెంటుకుంటూ చిన్నలు పెద్దలు ఎంత బాగా వచ్చినారో చూడడానికి. ఆ భాగ్యం కలిగే వాళ్ళకే కలుగుతుంది కానీ అయ్యో పాపం కింద పడిందమ్మ, నేను వీడియో సారీ ఫ్రెండ్స్, ఆమె కింద పడినది నేను చూసుకోలేదు, పాపం పెద్ద ఆమె కింద పడింది. ఇంక ఇక్కడ ఏంటంటే కనుక ఇంకా వచ్చిన వాళ్ళు మళ్ళీ దర్శనం ఈ పిచ్చి పోవద్దు అంటారు కదా, మాది అక్కడ మారెమ్మ ఉండేది, అందులో శుక్రవారం కాబట్టి ఇంకా ఆమెకి పిచ్చి వెళ్ళకూడదని చెప్పేసి ఆమెకు దండ పెట్టుకొని ఆ ఇద్దరి అయ్యప్ప స్వాములకు బాయ్ చెప్పి ఇంక ఇక్కడ ఏంటంటే ప్రసాదం తెచ్చినారు ఫ్రెండ్స్. ప్రసాదం అనేది అందరికీ పెడుతున్నారు. అదే నేను చెప్పాను కదా, ఏది లేకున్నా అయ్యప్ప స్వామికి మటు పంచామృతం. ఇంకొకటి ఏంటంటే ముఖ్యమైనది ఏంటంటే కనుక ఇంకా వాళ్ళకు కావాల్సినది అటుకులు బెల్లము. అవి అంటే నేను ఎప్పుడు చెప్పలేదు అనుకుంటాను మీకు చేసేది అటుకులు బెల్లం పాశము. ఖచ్చితంగా ఫ్రెండ్స్ మన వీడియో ఆ తర్వాత నేను చూపిస్తాను ఖచ్చితంగా అటుకుల పాశం ఎలా చేయాలను. ఖచ్చితంగా అయ్యప్ప స్వామికి మటుకు ముఖ్యమైనటివి ఆ రెండేనంట ఫ్రెండ్స్. ఇంకా అటుకులు బెల్లం వేసి పాశం చేయాలి, పళ్ళెం వేయాలి. ఇంకొకటి ఏంటంటే కనుక ఈ పంచామృతం కూడా చేయాలంట. మధ్యలో పొయ్యే చూపించినాను, మధ్యలో ఇది ఏంటంటే కట్ చేసినాను. మా పిల్లలు చూడండి ఫ్రెండ్స్, పిల్లలకు టెంకాయ కొట్టినారు కదా చిప్పల కోసం, బళ్ళు లేకపోయారు ఫ్రెండ్స్. ఈ పిల్లలతో చాలా అల్లరి పిల్లలు ఫ్రెండ్స్. వీడు తప్పులు వేసుకొని చెంపలు వేసుకుంటున్నాడు. ఇంకా చాలా బయలు ఉంది ఫ్రెండ్స్ ఇక్కడైతే కానీ ఎంతమంది సాములు వచ్చినా ఉంటారు. కానీ పోయిన మా సాములు పోయేటప్పుడు మటుకు బాగా సందడి ఉన్నది. కానీ ఈ సాములు పోయేటప్పుడు కూడా ఇద్దరు పోయినా చాలా బాగా సందడి చేసినారు.
పిల్లలు పెద్దలు అందరూ బాగానే వచ్చినారు ఫ్రెండ్స్. ఇంకా వెళ్ళిపోయినారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోయినారు సాములకి. ఇంకా ఏంటంటే కనుక ఈపు చేసి పోవద్దంట ఫ్రెండ్స్ సాములు సాగనంపేంత వరకు. ఇంకా వీళ్ళిద్దరే కెమెరాలు అవి మామూలుగా ఫోటోలు ఇవి అవి తీసుకున్నారంట. మొత్తానికి ఏదైతే ఉంది ఫ్రెండ్స్, ఇద్దరు బాగానే బయలుదేరినారు. అలాగే వెళ్ళి వాళ్ళు కొండకు వెళ్ళి బాగా దర్శనం చేసుకొని లక్షణంగా రావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నారు. నా సబ్స్క్రైబర్గా మీరు కూడా కోరుకొని వాళ్ళిద్దరికి హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. మొత్తానికి ఏంటంటే కనుక ఆ ప్రసాదం మటుకు అందరికీ పెట్టినారు ఫ్రెండ్స్. అందరికి ప్రసాదం పెట్టి, అయినా అయ్యప్ప స్వామి ప్రసాదం అవ్వాలంటే చాలా పుణ్యం చేసి ఉండాలి ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కన్నా మాకైతే అబ్బింది ఫ్రెండ్స్. మీకు కూడా అయ్యప్ప స్వాములు ఉంటే కన్నా వెళ్ళి తీసుకోండి, మంచిది అంటారు. మా స్వామి వెళ్ళేటప్పుడు అయితే మాకు పంచామృతం అయితే నాకైతే బాగానే అబ్బింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడ పూజ పెట్టినా కూడా మా స్వామి అయితే నాకు తెచ్చి ఇచ్చినాడు. కానీ నాకు పంచామృతం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. కానీ పిల్లప్పుడు నేను తినకుండా ఇప్పుడు మా స్వామి మాలేసినాక చాలా సార్లు తిన్నాను. మా ఇంట్లోనే నాకు అబ్బంది, కానీ సాములు పూజ పెట్టుకున్నప్పుడల్లా మా స్వామి తెచ్చిచ్చేవాడు. మొత్తానికి ఏదైనా ఫ్రెండ్స్ సాములు అయితే కనుక కొండకి వెళ్ళిపోయినారు. వాళ్ళు అలాగే వెళ్ళి తొందరగా మంచిగా దర్శనం చేసుకొని రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా వీడియో ఇదే బా. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మంచి వీడియోల కోసం. బాయ్.